ఏమది?
ఎండల గాసే మండలమంతా నాది దర్బారు. మరి పొద్దు పుట్టి పొద్దు లోపల నాదిర దర్బారు. ఏయ్, పొద్దు పుట్టు పొద్దు గుంకే లోపల నాది దర్బారు.
అవురా.
ఈ యొక్క ఎండల కాసే మండలమంతా
ఎవరు దిక్కు లేకుంటే లే నీ సాయిలు మరి సభల చోటు మీరు లే.
నాదిర దర్బారు. ఏయ్, అయినా నువ్వు మాటలతో పరిహాసమేలా?
అది
నా యొక్క గురుమును బట్టి సవారుగా చిన్న నేను ఇచ్చే బహుమతి తెలిసిన నా గుర్రాన్ని బట్టి సవారు చేసిన రాజులారా మీకు నేను మరి ఐదో కోట మైదాపురము ఇనాములు ఇస్తాను రా నేను.
ఏమది? అవురా, అది మాకు సమ్మతమా?
మరి నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము ఇనాములు ఇస్తాను రా నేను.
ఓరి టీపుతాను,
నేను పట్టిన గడ్డి ఎక్కిన గురము ఇనాములు ఇస్తాను రా నేను. నా కూతురు అదే పట్టపురాణి ఇనాముతో పెళ్లి మీకు.
ఓరి టీపుతాను.
నా కూతురు ఉన్నదే పట్టపురాణి ఇనాముతో వివాహం చేస్తాను.
సబాస్.
ఓరి రాజులారా, ఇటువంటి బహుమతులన్నీ పక్క పక్క నవ్వకండి.
ఏమి? అవును,
ఒకవేళ నా యొక్క గురుమునే పట్టలేక సోలిపోయినా
సోలిపోతే
లేక బేడీలే నీకే వెతులు రా నేను.
మీ వాళ్ళకైలే
వారి 3 ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో నిన్ను వారి నిన్ను వారి నిన్నే దొత్తును రా నేను. వారి 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో మిమ్మల్ని దోతును రా నేను. వారు తప్పక 12 ఏళ్ల ఖైదీలో మిమ్మల్ని దోతును రా నేను.
అవురా. ఎవరిని?
ఓరి రాజులారా, 3 ఏళ్ల బుద్ధి ఖైదు వదులుకొని తప్పక 12 ఏళ్ల ఖైదు వరకు మిమ్మల్ని తోస్తాను నేను.
ఓరి ఢీపుతాను. సభ సభా ముక్కు తెగిపోతుంది నీకు.
ఏ నీకు
ఏయ్ మొయిర నీ అక్క. ఏయ్
ఒకవేళ గురుముల వరుస వారిగా వస్తే బహుమతులు,
సబాస్,
బహుమతులు.
ఒకవేళ గుర్రాల పట్ల సోలిపోతే శిక్షలు.
ఆహా,
సమ్మతం మాకు.
వారి మహామంత్రి, అలాగనే మన గుర్రపుశాలలోకి వెళ్ళి మన రెక్కల తేజమనుకుని తోలుకొని రమ్ము, సవారి కొదులు.
వెళ్ళి గుర్రాన్ని పట్టుకల్లా పడతారంట నీళ్ళ.
ఏ
ఏమరా ఏమి మేము అనుకోండి?
5 నిమిషాలు ఉంది నీ పాట ఎంత చూసేస్తా.
అర్ధ గంటగా రా రాజుల పౌరుషమే పౌరుషం రా.
ఏమది? పోరా, గుర్రను తోలుకొని రాపో. ఏ
ఏమి అంతేరా? వానికి రోసము పెన్లం జతలో ఉంటే అంతేరా. వాని పెన్లం జతలో ఉంది, నీ పెన్లం నీ జతలో, అందుకే వానికి రోసము. ఏడా?
ఏమన్నాయ్యా నువ్వు?
లేదులే.
ఇప్పుడు యా గుర్రాన్ని పట్టుకొని వచ్చేది?
దేవలోకరు గురుకుల తేజ లెక్కల తేజము గురుము బాబాయ్ సవాల్ కాదు తల్లి నీకు.
అదే జీవితమే ఒక ఆట, సాహసమే ఒక మాట. నాతో పని లేదా నీకు? నోట్లో పెట్టుకో. జీవితమే ఒక ఆట, సాహసమే ఒక ఆట, జీవితమే ఒక ఆట, సాహసమే ఒక ఆట. ఆనాడు ఉన్నన్నాళ్ళు ఉండవు నీ కంపన్నేళ్ళు, అనాథలైన అభాగ్యులైన అంతా నీ వాళ్ళే. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే ఒక మాట, జీవితమే ఒక ఆట. ఓ ఓమ్మ ఓ ఓ ఆ ఆ ఉబ్బులే వద్దు, ఆ ఉబ్బులే వద్దనేది.
ఏయ్,
లే లే నువ్వు
ఏయ్
లే అపకల మహారాజా, నువ్వేం ఆడుకుంటున్నావా?
మహామంత్రి, మన కనక సింహాసనం కదరా.
లే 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 డబ్బులు ఎత్తులే.
ఆ కుర్చీలో నేను కూర్చోలేకపోతున్నాను.
మనం ఈ గుర్రము తెచ్చినప్పుడు ఎన్ని కాళ్ళు ఉండింది?
మన గుర్రం తెచ్చినప్పుడు పుట్టినప్పుడు ఎప్పుడు చూసినా నాలుగు కాళ్ళే.
ఇప్పుడు 5 కాళ్ళు ఉన్నాయి.
అదే ఎవరు విచిత్రము.
ఇద్దరు దేకో.
ఇదా కొడక, అది ఉచ్చబోసేది బేటా.
ఇప్పుడు అది ఎలా అడ్డం కోసేస్తేమా?
గుర్రము మరగ గుర్రం చచ్చిపోతున్నాయి.
కాదు, ఎప్పుడు గుగ్గిళ్ళు ఎత్తుకొని పోయినా నన్ను ఎక్కిరిస్తా అంటుంది.
ఎక్కడ నువ్వు కిందకి వింటావో అట్లా నింటుంది అది.
అవునా? అది ఉన్నే ఉండాలా?
ఖచ్చితంగా.
అది ఉంటేనే మన గుర్రము పౌరుష పరాక్రమం అంటారు.
అవును, వదులు.
దీన్ని సవారేసి పెడుతున్నా. సరే అయ్యా రాజులారా రండి.
మహామంత్రి, ఏమి
ఏమి
ఒక మాట, మంచి మాట.
ఏమిరది?
చాలా మంది రాజులు వచ్చినారు పట్టేదానికే, కుదరలా.
అవును
నా మాట ఇండ్లకి వెళ్ళిపో.
ఎవరు మేము? రసపత్రుడు ఏం మాట బొమ్మంటావా?
రసపతోలం రా
అయ్యో
అట్లా పిరిగూసిన పుట్టలేదు మేము. లే పౌరుషం పరాక్రమము
ఇంకా 2 నిమిషాలే నీ టైం.
పాని పోరా తమ్ముడా.
వారా అనయ్యా సూర్యచంద్రరాజా.
ఈ గుర్రాన్ని సవారిగా వచ్చము.
అలాగేనయ్యా. ఆహా, ఏమి యుద్ధము ఏమి దుఃఖము పంచ కళ్యాణి గురుమా ఒరి చూడడానికి చిన్నగున్నది పంచ కళ్యాణి గురుమా.
ఒరి కుందేలు పిల్ల తన్నుమున్నది పంచ కళ్యాణి గుర్మా. ఒరి నాలుగు రా తెలుపు ఉన్నది పంచ కళ్యాణి గుర్మా. ఒరి నన్నెత్తిన చుక్క ఉన్నది పంచ కళ్యాణి గుర్మా. అన్నయ్య సూర్యచంద్రరాజా, ఏమి అందము ఏమి చందము, చూడడానికి చిన్నగున్నది కుందేలు పిల్ల చన్నమున్నది, నాలుగు తెలుపు నన్నెత్తిన చుక్క, తోకలోన పూదోకున్నదన్నయ్యా.
తమ్ముడా. అవును అవును తమ్ముడా, గుర్రాన్ని పట్టము.
ఇప్పుడే గుర్రాన్ని పట్టి సవారుగా వచ్చిందన్నయ్యా. గుర్రాన్ని పట్టేదా గుర్రాన్ని పట్టేదా ధరణి చంద్ర రాజా నేను. పుర్ర ముందర పోయే గురుమ పడతాడే ధరణి చంద్ర రాజా నేను. కరుమడొచ్చింది పంచ కళ్యాణి గురుమా. పుర్ర పక్కన పోయే గురుమ పడతాడే ధరణి చంద్ర రాజా నేను. రెక్కల పోతే రెక్కల జజమ్మ గురుమా. పురి ఎనకన పోయే గురుమ పడతాడే ధరణి చంద్ర రాజా నేను. పంచ కళ్యాణి గురుమా. అన్నయ్య సూర్యచంద్ర రాజా, ఇది ముందర పోతే కరువనొస్తుంది, పక్కన పోతే రెక్కతో గుడుచున్నది, వెనకాలకు పోతే ఎగిరి తంతున్నది అన్నయ్యా.
తమ్ముడా. అవును తమ్ముడా,
ఈ గుర్రాన్ని పట్టే సాధ్యం కాక నేను సోలు పిన్నా ఉన్నా అన్నయ్యా.
ఆయ్ నీవు చిన్నవాడు, నీకు సామర్థ్యం సాలదు.
అవునన్నయ్యా. ఆహా,
ఈ గుర్రాన్ని బట్టి సవారు తమ్ముడా దర్జాజా, నీ కుల అలంకరింపము.
అలాగేనన్నయ్యా సూర్యచంద్రరాజా, అలాగేనన్నయ్యా.
ఆహా ఏయ్ ఏమి అందమే ఏమి సుందరమే పంచ కళ్యాణి గురమా. మరి నాలుగల్లు రాత్రులు పోయి ఉన్నది పరమ కళ్యాణి గురము. మరి తోకలన్న పోదాక ఉన్నది పరమ కళ్యాణి గురము. మరి నన్నెత్త నా చుక్క ఉన్నది పంచ కళ్యాణి గురము. మరి చూచేదానికి చిన్నగున్నది రెక్కల అమ్మా ఇది. అవురా నాలుగు తలుపు నన్న చుక్క తోకపోదాక సుందరి సందమున్నది.
అవునన్నయ్యా. అవునన్నయ్యా. ఆహా,
ఈ గుర్రాన్ని బట్టి సవతమ్ముడా ధన్యదా.
అలాగేనన్నయ్యా సూర్యచంద్రరాజా.
ఆహా ఏయ్ మరి గుర్రాన్ని బట్టద గుర్రాన్ని బట్టద తోరచంద్ర రాజు అని ముందర పోతే కరుణొస్తుంది పాడి గుర్మ పిల్ల ఇది.
పక్కన పోతే రెక్కన కొట్ట కొట్ట కళ్యాణి గురమ. కిరికిన పోతే తనను తుంది పాడి గురమ పిల్ల ఇదే. ఆ తమ్ముడా,
అన్నయ్య సూర్యచంద్రరాజా.
ఈ గురమ సామాన్యము కాదు.
అవునన్నయ్య.
ముందర పోతే కరోనా వస్తుంది, పక్కన పోతే కన్ను కొడుతుంది, వెనుక పోతే తన్ను వస్తుంది.
అవునన్నయ్య. ఆహా. అవునన్నయ్య.
దీన్ని పట్టలేక సోలిపోయినాము నాయనా.
అన్నయ్య సూర్యచంద్రరాజా.
తమ్ముడా మహామంత్రి,
అవురా మహామంత్రి.
గుర్రం ఎక్కడ బాయా?
మహామంత్రి,
నాయన మహామంత్రి,
గుర్రము సామాన్యము కాదు. పక్కన పోతే రెక్కను కొడుతుంది, ముందర పోతే కరోనా వస్తుంది, వెనుక పోతే తన్ను వస్తుంది.
ఓహో,
దీన్ని పట్టలేక సోలిపోయినాము నాయన.
సోలిపినాము నాయన.
మీ మాటలకు పట్టేసింటారు, నన్ను భయపడిస్తాము అని అట్లా చెప్తా అంటారు.
ఎంత మాత్రమైనా రాజులు మేము అబద్ధం ఎప్పటికీ చెప్పు నాయన.
లేదు నాయనా, నిజంగానే సోలిపి,
మూటికి మాటగా సోలిపోయినాము నాయన.
నిజంగా సోలిపోయినారా?
అవును
నిజంగానే నాయనా మహామంత్రి.
చూడా ఎంత బాగుంది నీ మగమ. నేనేం చెప్తా, పట్లేరయ్యా నా మాటిని ఇండ్లకి వెళ్ళిపోండి అంటే మేము ఈడు ఒరే అనేది నన్ను.
మహామంత్రి,
ఎంత బాగుండాలి మీ మగాళ్ళ పంగనామాలు దాసప్ప గారా.
సత్యని పా నేను చంపుతున్నావు నాయన.
ఏళ్ళనైనా సచిన్ పాముని చంపుతావు
బతికిండే పామును కూడిస్తే కరుస్తుంది నాయన, చచ్చిండేదైతే ఎవరు మాట్లాడాలా? అసలు మీ కథ ఇప్పుడు కాదు, వారు రాళ్ళ మా ఊరు రాళ్ళ బా నాయనా మీకుంటుంది ఏ డిస్కా.
నాయనా.
అలాగనే కానమ్మ నాయన.
ఉండు పిలుస్తా. అయ్యా మహారాజా,
ఒరే మహామంత్రి, ఏమిరా?
రాజులిద్దరు మన గుర్రాన్ని పట్టలేక వాడిపోయినారు ఇద్దరు.
ఓరి మహామంత్రి,
కూర్చో, ఇంక నీ ఇష్టమా?
ఏమి వీళ్ళు మాట్లాడిన మాటలు?
ఏమిరి మీరు అనిందే?
మహామంత్రి, ఆ మాట పని ఏమన్నా?
ఆ మాట అవే కాల్చింది ఇప్పుడు.
మేమేం అనలేదు కదా బాబు.
ఏ ఓ సంత బజారులో సప్పరం వేసి చేపలమ్మిన కొడక, అన్నాడు ఈడు.
అన్ని అన్నాడు అన్నాడులే.
అంగడీదిలో సప్పరమేసి ఆకులమ్మిన కొడక ఈడన్నాడు.
వాళ్ళు అన్నారు అప్పుడేం బాధ కలరు, ఇప్పుడు అంటాను నువ్వు నన్ను.
నీ జ్ఞాపం చేస్తాండా. ఏ అప్పుడు కాదు, మా యప్ప ఒకరినే చేసి మీ ఇష్టానుసారం ఆడుకునిందే.
ఊరా
దమ్ముంటే ఏ ఇప్పుడు నేను ఏడుంటే మా యప్పని టచ్ చేసి మళ్ళీ మాట్లాడంటారా మీరు?
రాండ్రా,
గెలిచిండేది మేము. ఏంపా గెలిచిండేది మేము.
అవురా రాండా.
రా, మీ చేత అయితే మా యప్పన ముట్టుకొని మాట్లాడండి. ఏ అప్పుడు కాదురా, రా. ఏ కొట్టి నువ్వు రా, కొడుదురా కొడుదురా నువ్వు. దమ్ముంటే ఏటేసి మిగిలి, ఏటేసి మిగిలించుకుందిరా అండి. నువ్వు బొమ్మ నుండి నేను మాట్లాడుతాడా.
వాళ్ళు ఏటేసి మిగిలించుకోలేరు. నువ్వు అన్నిట్లు నువ్వు వేస్తాను, ఏం అవసరం లేదు ఉండు. మనక మా ఇంట్లో చిన్నప్పుడు నుండి బిడ్డ మాత్రం ఉండవని నిన్నేం అనలేకపోతున్నావు నిన్ను, లేకపోతే పిచ్చిలు పిచ్చిలు నరికేసి నిన్ను.
వెళ్తా ఏమంటావా తీయమంటావా?
ఏయ్ ఖైదీలు వేసేయాలి అందరినీ.
ఎక్కడప్పా?
ఓహోయ్ వెయ్య వెయ్యరా వేలనయ్యారా ఖైదీకి వెయ్యమురా మంత్రి. వరి చేతికి బేడీలు కాళ్ళకి సంఖ్యలు వీళ్ళకు వెయ్యమురా నీవు. ఏ వరి 3 ఏళ్ళు రా ముచ్చు ఖైదీలు రా నీవు. ఏ వరి 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వీళ్ళను తోయుమురా నీవు. వరి తప్పక 12 ఏళ్ళ ఖైదీలో వీళ్ళను తోయుమురా నీవు. తప్పక 12 ఏళ్ళు ఖైదీలు ఎంత రా తోయ్.
ఆ మాట ఎప్పుడు చెప్తావని ఉండా. అట్లా నువ్వు కూర్చోపో, నీకు సీటు పర్మిషన్ గ్రాంటెడ్. చాలంటే మనం గెలిచి పద నువ్వు లోపలికా, అవసరం లే పద. పదంటే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అంటావు.
ఏం భయం పెట్టినావు నాయనా?
ఇంకేమే? ఏయ్ మా రాజ్యంలో ఓడిపిండే రాజుల కిరీటాలు ఉండకూడదు. నికాలరే. ఏది కాకెమ్మ కూడా అదే ఏం ఎంటికలు పుట్టినాయి రప్ప. ఏయ్ చూపి నికాల్.
నాయనా మహామంత్రి,
అబ్బా ఇవిరే ఒరిజినల్ కటింగ్. ఏయ్ ఇద్దరు దగ్గర నిలబడుకోండి, చేతులు చంపండి, బేడీలే ఇలా.
మహామంత్రి,
ఏ ఎవరైనా దెబ్బకుండే వస్తున్నారేమా?
మాకు తెలియదు నాయన.
మాకు తెలియవు నాయనా.
మాకెప్పుడు అదే పని అయినా. వేసేస్తాండి వేసేస్తాండా. ఇట్లా ఇట్లా పట్టుకోండి.
ఇట్లా
నా మీ చేతులు జాంపిట్లా అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. వాచాడో మంచి జంకొచ్చినావా?
మీ అక్క దిగించింది.
ఇట్లా పెట్టి చెయ్యి. ఏమి కుష్టి రోగం వచ్చింది ఏళ్ళుకో. అట్లా పెట్టుకో, వానికి ఒక రేణు చెక్కకుండా.
ఎట్లన్నయ్యా దిక్కు తెలియలేదు.
చెప్పలేదు మాకు, చెప్పు ఎట్లా.
మాకు తెలియవునైనా మహామంత్రి.
చేతులు చంప. ఇప్పుడు బాగా కుదురుకున్నా. ఎక్కువ అతి చేయకూడదు.
బా తగులుతుంది మహామంత్రి.
నేను కొట్టింది మీ అన్నన. పట్టండి. ఏ దుద్దుకోకూడదా, ఉరపమైతే అన్నట్లే ఉండాల.
మహామంత్రి.
ఏం మహామంత్రి?
బా నైనా చిన్నగా మహామంత్రి.
నేను ఇంకా బిగించలా నాయనా.
ముడ్డాడుతుంది నాయన, కీలు దారిపోతాయి.
ఉడ్డాడిస్తేనే హుషారు వచ్చేది నాయనా.
వచ్చింటికి అయింది.
మహాయా మహామంత్రి
పాపకర్మ కదా ఇంటికి.
చిన్నగా బిగించిన
ఎవరురా ఓయమ్మా అని అరిచింది ఎవర్రా? ఎలా నాకు కడుపు కాలిపోతుంది.
నాయనా మహామంత్రి.
లాస్ట్లో ఎక్కడ అంటావా?
నక్కటం చూడ.
నకతము.
ఎన్నగా ఉందా?
ఇటు నుంచి నువ్వేలే బాప, ఉండు ఉండు, మన చేతి ఉండు, చేతి ఉండు, నేనేం వచ్చి.
నేనా? వద్దులే.
ఏ పడికెళ్ళలేక.
తమ్ముడా ధనరాజా,
అన్నయ్య సూర్యచంద్రరాజా,
రామరాజు కుమారులని పేరు పేక బతికి ఇంత బ్రతికి బతికి ఈనాడు కత్త పడగదా?
ఆహా అవునన్నయ్యా.
ఆహా, పెద్దల మాట వినకుండా వస్తే మంత్రి గురుడా.
ఈయనకన్నా వస్తే శేఖరుడా.